ఒకరోజు నేను నశించాను, ఒకరోజు మనందరం నశించాం. నశించిన గొర్రె పిల్ల దగ్గరికి ఆయన అవును సహోదరి సహోదరుడా, యేసుని ఎరగక నశించి ఉంటే ఈరోజు యేసుని తెలుసుకోవటం ద్వారా యేసు నీ దగ్గరికి వచ్చినట్టే. హల్లెలూయా. యేసు నీ దగ్గరికి వస్తున్నాడు. ఎందుకు? నిన్ను రక్షించడానికి. ఇప్పటి వరకు నీకు ఆ యేసు యొక్క విలువ తెలియక, ఆ రక్షణ విలువ తెలియలేక, ఆ జీవపు వాక్కులు తెలియక, జీవపు మార్గాలు తెలియక కొట్టుకుంటున్న నిన్ను ఈరోజు దర్శించి నిన్ను రక్షించడానికి యేసు వచ్చాడు. హల్లెలూయా. సర్వ మానవాళిని రక్షించడానికి వచ్చాడు. ఒక బీసీ కాలనీకే కాదు, ఒక Hyderabad కే కాదు, యేసయ్య వచ్చింది సర్వ మానవాళికి. అందుకనే ఆకాశం క్రింద ఇవ్వబడే నామానికి కూడా అధికారం లేదు, ఒక యేసు నామానికే రక్షించే అధికారము కలిగి ఉన్నది. హల్లెలూయా. పాప పరిహారం కొరకు అనేక మార్గాలు వెతుకుతున్నారు ప్రపంచంలో వెతుకుతున్నారు. ప్రపంచ దేశాల్లో చాలా మంది పాప పరిహారం కొరకు మార్గాలు వెతుకుతున్నారు, దేవతలు వెతుకుతున్నారు, అన్ని ఆరాధనలు వెతుకుతున్నారు. ఈ జీవం గల జీవపు మాటలు వెతకడం లేదు. ఈ లోకంలో ఆస్తులు, ధనాలు, మాణిక్యాలు, ఎవ్రీథింగ్ వానిష్, ప్రతిదీ పోతుంది. మనం పరిశుద్ధులుగా అలా ఎత్తబడుతుంటే ఆ సీన్ చూడాలి. ఎంత ఎంత అదృష్టవంతులు మనం. కింద ఉన్న వాళ్ళు సస్తారు, మీకు తెలియదు. రాను రాను రోజుల్లో, ముందు రాబోతున్న రోజుల్లో ఇంకా సివియర్గా పోతుంది దేశం, ప్రపంచం. సైతానుడు టూ మచ్గా రెచ్చిపోతున్నాడు, విర్రవీగుతున్నాడు బాగా. దేవుడు వాడిని రెచ్చగొట్టి అంటే అలా పైకి రానిచ్చి రానిచ్చి ఒక్కసారి నొక్కి పడేస్తాడు దేవుడు, ఫినిష్. కనుక ప్రియులారా, ఆ దుష్టుని చేతిలో నుంచి మనము జయించిన వారిగా పైకి వెళ్ళాలని నేను ఆశ కలిగి ఉన్నాను. మీరు కూడా అదే ఆశ కలిగి ఉండండి. పరలోకాన్ని చేరాలి. ఈ లోకం మనకు అవసరం లేదు. ఏది ఏ ఒక చీపురు పుల్ల కూడా అవసరం లేదు మాకు. చీపురు పుల్ల కూడా మనం పట్టుకెళ్ళలేము. అసలు మీకు అర్థమవుతుందా? కోట్లు కోట్లు సంపాదించి చచ్చిపోతే తీసుకెళ్ళి బయట పెడతారు వాడిని, అంతే కదా. వాడి వెంటనే ఏమన్నా అతికిస్తారా బంగారు నోట్లు ఏమన్నా? వాడు పట్టుకెళ్తాడా? తెలుసు. కానీ ఇంకా మనం ఎందుకు ప్రాకులాడుతున్నాం ఈ భూమి మీద? మనకి దేవుడు ఒక్కడే కావాలి, ఇంకేమీ వద్దు. ఒకవేళ ఈ లోకము నిన్ను అంటే మనం బ్రతికుంటామో లేదో నాకు తెలియదు, ర్యాప్చర్. అందుకనే దేవుడు పరిశుద్ధులు ఎత్తుపడుతున్నాడు, పరిశుద్ధుని ఎత్తుకుపోతాడు. ఎందుకంటే భయంకరమైన దినాల్లో మనం ఉండలేము. ఉండకుండగా విశ్వాసాన్ని ఆయన ఎత్తుకుని తీసుకుపోతాడు. ఎత్తుకు తీసుకుపోతే సంతోషం. ఒకవేళ ఉంటే చచ్చిపోతాం మనం, అంటే తల్లడిల్లలేము. చాలా సమస్యలు వస్తాయి, గడ్డు సమస్యలు వస్తున్నాయి. అపోస్తలుల గారి 3:25 వచనంలో చూడండి. అపోస్తలుల గారి 3:25 వచనంలో మాటను చూడండి.
ఆ ప్రవక్త మాట వినని వాడు
చూడండి, ఆ ప్రవక్త మాట వినని వాడు ప్రజలలో ఉండకుండగా సర్వనాశనమగును.
ప్రజలలో ఉండకుండా సర్వనాశనమగుననెను.
చూస్తున్నారండి, ఆ ప్రవక్త మాట, ఆ యేసు యొక్క వచనాన్ని ఎవరైతే వినరో వారు ప్రజలలో ఉండకుండా సర్వనాశనం అవుతారు. అవును, మనం నాశనం కోరుకుందామా, రక్షణ కోరుకుందామా? రక్షణ కోరుకున్న వారైతే ఆకాశం కింద ఇవ్వబడిన ఒకటే ఒక నామము, అది యేసు నామము. అందులోకి వెళదాం, ఆయన మనల్ని రక్షణలోకి నడిపిస్తాడు. వినండి, ఈరోజు ఒక 7 విషయాలు. ఎవరు పరలోకానికి వెళ్ళారు, ఎవరు పరలోకానికి వెళ్ళారు అంటే ఈ మాటలు నేను ఎందుకు తీసుకొస్తున్నానంటే, ఇప్పుడే మనం విన్నాం యేసుకు తప్ప ఇంకెవ్వరికి అధికారం లేదని. ఒకవేళ నీవు యేసు అధికారం కాకుండా ఏ ఇతర అధికారాల్లో ఉన్నావేమో పరీక్ష చేసుకోవటానికి ఈ వాక్యం నేను మీ ముందుకు తీసుకుని వస్తున్నాను నేను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యేసు తప్ప వేరే అధికారాలు ఉన్నాయి. ఆ అధికారం, ఏ అధికారం ఉన్నా కూడా పరలోకానికి. మొదటిగా చూసినట్లయితే గలతీ పత్రిక 5వ అధ్యాయము 21వ వచనంలో చూసినట్లయితే శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవి అవేవనగా అని రాయబడ్డది చూడండి. శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవి అవేవనగా.
జారత్వము,
చూడండి, జారత్వము ఉన్నవారు పరలోకానికి చేరరు. నెంబర్ 1.
అపవిత్రత,
అపవిత్రత ఉన్నవాళ్ళు పరలోకానికి రాజ్యానికి చేరరు.
కాముకత్వము,
కామకత్వము ఉన్నవాళ్ళు పరలోక రాజ్యాన్ని చేరరు.
విగ్రహారాధన,
విగ్రహారాధన ఉన్నవాళ్ళు పరలోక రాజ్యాన్ని చేరరు.
అభిచారము,
అభిచారం ఉన్నవాళ్ళు పరలోక రాజ్యాన్ని చేరరు.
ద్వేషములు,
ద్వేషకులు పరలోక రాజ్యాన్ని చేరరు. కలహాలు పడేవాళ్ళు పరలోక రాజ్యాన్ని చేరరు.
మత్సరములు,
మత్సరం ఉన్న వాళ్ళు పరలోక రాజ్యము చేరరు.
క్రోధములు,
క్రోధం ఉన్న వాళ్ళు పరలోక రాజ్యము చేరరు.
కక్షలు,
కక్షలు ఉన్న వాళ్ళు పరలోక రాజ్యాన్ని చేరరు.
భేదములు,
భేదములు ఉన్నవాళ్ళు పరలోక రాజ్యము చేరరు.
విమతములు,
వితతములు ఉన్నవారు పరలోక రాజ్యము చేరరు.
అసూయలు,
అసూయలు ఉన్నవారు పరలోక రాజ్యము చేరరు.
మద్దతులు,
మద్దతు ఉన్న వాళ్ళు పరలోక రాజ్యము చేరరు.
అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
అల్లరితో కూడిన ఆటపాటలు ఉన్నవారు పరలోక రాజ్యము చేరరు. వీరందరూ కూడా పరలోక రాజ్యము చేరని వారు. ప్రియ సోదరి సోదరుడా, మనము క్రీస్తు కొరకు సిద్ధపడిన బిడ్డలమైతే అక్కడ ఉన్న లిస్టు ఒక్కొక్కటి నేను చెప్పను, కానీ మీరు చదవండి. ఈ లిస్టులో నా పేరు ఉందా, ఈ లిస్టులో నేను వెళుతున్నానా అని మీరు ప్రశ్న వేసుకుంటే మీకే దేవుడు జవాబిస్తాడు. వెంటనే కన్ఫెస్, వెంటనే పశ్చాత్తాపడండి. అయ్యో ప్రభువా, నేను మత్తుతో ఉన్నాను, పోట్లాడుతూ ఉన్నాను, కోపంతో ఉన్నాను, నన్ను క్షమించు అని యేసు పాదాల దగ్గర కన్నీరు విడిస్తే వెంటనే మీరు క్షమాపణ పొందుకుంటారు. హల్లెలూయా.
వెంటనే దేవుడు శాంక్షన్ చేస్తాడు. ఈ యొక్క లక్షణాలు నీలో లేకుండా తీసివేసినందుకు రా సహోదరి సహోదరుడా, నేను నిన్ను పరలోకాన్ని చేరుస్తానంటాడు. హల్లెలూయా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు చెక్ చేసుకుందాం. ఈ రాత్రి మనము దేవునితో సంబంధం కలిగి ఉన్నాం, దేవుని మాటలు వింటున్నాం. మీ హృదయాన్ని పరీక్ష చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. నెంబర్ 2, మత్తయి సువార్త 25వ అధ్యాయము 41వ వచనం, 41వ వచనం.
ఆయన ఎడమ వైపున ఉండి వారిని చూచి,
చూడండి, ఎడమ వైపునున్న వారిని చూచి
శపింపబడిన వారులారా, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి.
ఏమన్నారు? శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరిచిన నిత్యాగ్నిలోనికి పోవుడి.
నేను ఆకలి కొంటిని,
ఆమేన్. చూడండి, ఇప్పుడు వస్తుంది. అంటే they are meant for hell, they are meant for hell అంటే వాళ్ళు నరక పాత్రులు. అయితే ఏం చేశాము మేము అని అడుగుతున్నారు వాళ్ళు.
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు.
నేను ఆకలి ఉంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు.
దప్పికొంటిని, మీరు నాకు దాహం ఇయ్యలేదు.
దప్పిక ఉంటిని, మీరు నాకు దాహం వేయలేదు.
పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు.
పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకోలేదు.
దిగంబరినై ఉంటిని, మీరు నాకు బట్టలు ఇయ్యలేదు.
దిగంబరినై ఉంటిని, మీరు నాకు బట్టలు వేయలేదు.
రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదని చెప్పును.
చెరసాల్లో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదు.
అందుకు వారును, ప్రభువా, ప్రభువా, మేమెప్పుడు
ఇప్పుడు ఇన్ని మాటలు చెప్పారండి. నీవు ఇలా ఉండటం మేము ఎప్పుడు చూడలేదే అన్నప్పుడు యేసయ్య వెంటనే ఏమన్నారంటే, ఈ నా సహోదరులకు చేస్తే నాకు చేసినట్లే. హల్లెలూయా. ఇప్పుడు మీరు డిసైడ్ అవ్వండి, శపింపబడిన వారిలాగా ఉన్నామా ప్రశ్న వేసుకున్నాడు. అక్కడ రాయబడిన లిస్టు మీరు ఒక్కొక్కటి మాట్లాడటానికి సరిపోదు, కానీ మీరు అర్థం చేసుకోండి. ఎక్కడ దిగంబరిగా ఉన్నాడు, ఎక్కడ ఆకలిగా ఉన్నాడు, ఎక్కడ దాహంగా ఉన్నాడు, ఎక్కడ పడిపోతున్నాడో, జైల్లో ఉన్నాడో పరామర్శించడానికి వెళ్ళామా అంటే యేసయ్య ఎప్పుడు ఆ స్టేజ్లో లేడండి. కానీ యేసయ్య బిడ్డల్ని మనము ఓదార్చాలి, ఆదరించాలి. హల్లెలూయా. యేసయ్య బిడ్డలంటే యేసు రక్షకుడిగా అంగీకరించిన వారిని నువ్వు తృణీకరించొద్దు. యేసు నామంలో ఇక్కడ మీరు మనం కూడుకున్నాం, మరి వెధవా నువ్వు పనికిరావు అంటానికి వీల్లేదు. దేవుడు నన్ను పట్టుకుంటాడు. Because మనం అందరం కూడా రక్షణలో ఉన్నాం, యేసయ్య బిడ్డల్లో ఉన్నాం. ఈ నా సహోదరులకి ఎవరికైనా చేస్తే నాకు చేసినట్లే అని యేసయ్య మాట్లాడుతున్నాడు. హల్లెలూయా.
అవును ప్రియ, 19వ అధ్యాయము 24వ వచనం చదువుకుందాం. 19:24 వచనం.
ఇదిగాక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే
ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించిన కంటే,
సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నానెను.
ఆమేన్. చూడండి, ధనవంతుడు పరలోక రాజ్యంలో చేరడు అని దేవుడు క్లియర్గా మాట్లాడుతున్నాడు. ఇంకా భయంకరమైన మాట అంటే, అతడు పరలోక రాజ్యం వచ్చుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరటం ఈజీ. ఎంత కఠినంగా ఉందో మాట చూడండి. ప్రియ సోదరి సహోదరుడా, అయ్యా మేము ఇల్లు కొనుక్కోవద్దా, కారు కొనుక్కోవద్దా, ఈ వాకిలు కొనుక్కోవద్దా, పొలాలు కొనుక్కోవద్దా నువ్వు అనుకుంటావు. అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాక్యాన్ని, ఆ మాటను ఎందుకు రాయించాడంటే, దాని పైన దృష్టాంతం చదివితే ఒక ధనికుడు వచ్చి నేను పరలోక రాజ్యానికి రావాలి, నేను ఏం చేయాలి అని అన్నాడు. అప్పుడు యేసయ్య వెంటనే అన్నాడు, నీకు కలిగినవన్నీ తీసి పడేసి రావయ్యా అన్నాడు. అప్పుడు ఆయన ఏమన్నాడు, అబ్బో నేను ధనాన్ని విడవలేను, బతికినంత కాలం ఏసీ రూమ్లో బతకాలేను, నన్ను ఇడిచి అన్నాడు. అప్పుడు యేసయ్య అంటున్నాడు, ధనవంతుడు పరలోక రాజ్యంలో చేరుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరటం సులువు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, కనుక నీకు ధనం లేదు కాదు, ఉన్నది కాదు, ధనం గురించి కాదు అక్కడ నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే, నువ్వు దేవునికి ప్రిఫరెన్స్ ఇస్తున్నావా, ధనానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నావా? ప్రాముఖ్యత దేనికి ఇస్తున్నావు? నువ్వు ధనానికి ప్రాముఖ్యత ఇస్తే దేవుడు ఆకర్షిస్తాడు, సూది బెజ్జంలో ఒంటె దూర్చేస్తాడు, నిన్ను నరకంలో పడేస్తాడు. కానీ ధనవంతుడు అయినా కూడా, ధనం కలిగి ఉన్నా కూడా, ధనము కంటే ముఖ్యమైనది నా ఆత్మరక్షణ అనే వాడే రక్షించబడతాడు. హల్లెలూయా. ఇక నాలుగో విషయానికి వస్తున్నాను నేను. యోహాను 3:5 వచనం, యోహాను సువార్త 3వ అధ్యాయము 5వ వచనం.
యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని. ఆమేన్. చూసారండి, నీవు జన్మిస్తేనే గాని, క్లియర్ గా మాట్లాడతాడు యేసయ్య అక్కడ. నీవు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే పరలోక రాజ్యానికి వస్తావు, లేకపోతే నువ్వు రావు. అవును, ఒకసారి ప్రశ్న వేసుకోండి, నువ్వు బాప్తిసం తీసుకున్నావా? నువ్వు బాప్తిసం తీసుకున్నావా? నీటి ద్వారా జన్మించడం అంటే నీ పాపాలు కడిగి వేసుకోవటం. బాప్తిసం అంటే నువ్వు కడుక్కోవటమే. కడుక్కోవటం అంటే శరీరం నీళ్ళల్లో ముంచి కడుక్కోవటం కాదు, నీ హృదయ అంతరంగాన్ని యేసు రక్తంతో కడగాలమ్మా. యేసు రక్తంతో కడుక్కోవాలి. ఆ తర్వాత పాస్టర్ గారు ఒక మాదిరిగా, ఒక సింపుల్గా, ఒక గుర్తుగా నిన్ను నీళ్ళ దగ్గర తీసుకెళ్లి నీళ్ళల్లో ముంచి లేపుతాడు.
నీళ్ళల్లో ముంచి లేపే క్రియ కొరకు రావద్దు. నీ మనసు మారాలి, నీ నడక. ఎవరు సిస్టర్ చెప్పారు, నన్ను చూసి ఇతర వారు గుర్తించాలి. ఇంత క్రితం సిస్టర్ మాట్లాడారు. అవును, నన్ను చూసి ఇతర వాడు గుర్తించాలి. అలాంటి మార్పు కలిగిన వాడైతే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడు. హల్లెలూయా. నెక్స్ట్, ఆత్మచేత దేవుడే నింపుతాడు. నేను ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించాలి. కొంతమంది ఐదో మాటలోకి వెళ్తున్నాను. వార్త 7వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాం. 7:21 వచనం. ప్రభువా ప్రభువా అని
ప్రభువా నన్ను
నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
పిలిచి ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశించడు గాని పరలోకమందున నా తండ్రి చిత్తం ప్రకారం చేయువాడే పరలోకంలో ప్రవేశిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది గొగ్గోలు ఎడుతున్నారు, ప్రభువా ప్రభువా ప్రభువా. నీ ప్రార్థన సంత వీధుల్లో వినపడుతుంది. సుంకరి ప్రార్థన, పరిసయ్యుడి ప్రార్థన, ప్రభువా ప్రభువా అని అరుచుకుంటూ ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు నా రాజ్యానికి రాడు, కానీ నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చువాడు మాత్రమే పరలోక రాజ్యాన్ని చేరుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా చూస్తున్నా హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 14 వచనం చదువుకుందాం. 12, 14.
పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి.
ప్రయత్నించండి.
పరిశుద్ధత లేకుండా
చూడండి, పరిశుద్ధత లేక ఎవడును ప్రభువుని చూడలేడు.
ఎవడను ప్రభువును చూడడు. మీలో ఎవడైనను
ఆమేన్. చాలండి, చూడండి, పరిశుద్ధత లేక ఎవడును కూడా దేవుణ్ణి చూడలేడు. అవును, ఇది పరిశుద్ధ గ్రంథం చదువుతున్నావు, నువ్వు పరిశుద్ధుడిగా మార్చబడాలి. అప్పుడే నువ్వు దేవుణ్ణి చూడగలుగుతావు. నీవు జీవాన్ని చూడాలి అంటే జీవ గ్రంథాన్ని చదవాలి. నీవు పరిశుద్ధుడిగా ఉంటే దేవుణ్ణి చూస్తావు. మత్తయి సువార్త 5:8 వచనం అక్కడ రాసింది, రాగానే చదివాను నేను అక్కడ. చూడండి, 5:8 వచనం లేదా?
హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
హృదయశుద్ధి గలవారు ధన్యులు. ఇక్కడ 6 రాశారు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హల్లెలూయా. నువ్వు దేవుని చూడాలంటే నీ హృదయం శుద్ధముగా ఉండాలి. నీ హృదయంలో ఏ మాత్రం మైనస్ ఉన్నా కూడా you can't see the God, దేవుణ్ణి చూడలేవు. అవును ప్రియ సోదరి సోదరుడా, పరిశుద్ధులుగా ఉన్నవాడే దేవుణ్ణి చూస్తాడు. మాట మత్తయి సువార్త 10:32 వచనం, 22వ వచనం చదువుకుందాం. 10:22 వచనం.
మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు.
మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషించబడుదురు, అంతము వరకు సహించిన వాడే రక్షించబడతాడు.
అంతము వరకును సహించిన రక్షింపబడును.
హల్లెలూయా. చూడండి, ఆయన నామము నిమిత్తం, it's clear written in the Bible. Clear గా రాయబడ్డది ఏమిటంటే, నా నామము నిమిత్తమే మీరు అందరి చేత ద్వేషించబడతారు. ఇందులో డౌట్ లేదు. పక్కవాడు వచ్చి నా మీద లేస్తున్నాడంటే బైబిల్లోనే రాస్తుంది, ఆయన లేవద్దని అడిగి నేనేం చెప్పను. నా నామం నిమిత్తం మీరు అందరి చేత ద్వేషించబడతారు అంతము వరకు, చచ్చేంత వరకు సహించిన వాడే రక్షించబడతాడు. ఇంకేముందో ఒకసారి ఆలోచన చేయండి. అసలు మనం ఎలాగా ట్రాన్స్ఫార్మ్ కావాలి, ఎలా మార్పు చెందాలి, ఒకసారి మీ హృదయాలు పరీక్ష చేసుకోనండి. చాలా హై లెవెల్లో ఉన్న ఈ వాక్యాలు. ఆయన నామం నిమిత్తం మనం ద్వేషించబడతాం, అంతం వరకు సహించిన వాడే రక్షించబడతాడు.